ఫ్రెండ్స్ ఇక్కడైతే పెద్ద చెరువు ఒకటి ఉంది. ఈ చెరువులో చేపలు అయితే పడుతున్నారు ఫ్రెండ్స్. మోటార్ ద్వారాగా నీళ్ళు అనేది బయటకు పంపించేసి ఇక్కడ చేపలు అయితే పడుతున్నారు. చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ ఎందులో ఏమేమి చేపలు ఉన్నాయనేది. చాలా మంది ఉన్నారు ఇక్కడ.
అందులో ఒకటి లేదులే కానీ
వల అయితే వేసారు ఫ్రెండ్స్. అందులో చేప ఒకటి తీసారు. అది ఏం చేప అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఎక్కడ పడతారు మీరు?
చైనా గురకలు అయితే పడ్డాయి ప్రస్తుతానికైతే. ఇంకా లోపల ఏమున్నాయి చూద్దాం ఫ్రెండ్స్.
ఫుట్బాల్లో ఉండి కాదు, ఎదురు వచ్చింది కాళ్ళది. కాళ్ళ ఉంటే ఎదురు వచ్చింది.
కడుపు అటు కొయ్యి అటు.
ఏదైనా
ప్రస్తుతానికైతే మళ్ళీ ఈ ట్రిప్లో కూడా చైనా గురకలు ఎక్కువ పడ్డాయి ఫ్రెండ్స్. ఇందులో అయితే కొరమేలు ఉన్నాయని చెప్తున్నారు. చూద్దాం కొరమేలు ఉన్నాయో లేదో. నీళ్ళు అయితే ఇంకా తగ్గాలంటున్నారు. మోటార్తో అయితే లాగుతున్నారు నీళ్ళు.
కొరమలు పడిందా?
మోటార్లతో అయితే నీళ్ళు అయితే బయటికి లాగుతున్నారు. ఆ మోటార్లతో నీళ్ళని లాగేసిన తర్వాత ఇంకా పెద్ద ఏమన్నా చూద్దాం. పక్కన ఇటువైపు కూడా చిన్నది ఉంది ఫ్రెండ్స్ గుంట. దీంట్లో కూడా ఉన్నాయంట. నెక్స్ట్ అది అయిన తర్వాత ఇందులో పడతా ఉంటున్నారు. మరి చూద్దాం.
నెలలో వాన పడిందిగా, పైన నెల వాన పడ్డప్పుడు ఏడపోయింది?
లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
లాగలేదుగా, లాగావా?
చుట్టూ వరి పొలాలు, వరి పొలాల మధ్యలో చిన్న గుంటలాగా ఉంది.
సరే వచ్చేస్తున్నాము. ఈ పొలం కొండ దగ్గర ఈ పెట్టాలి నేను.
ఏ రంగమని కూడా ఫోన్ చేయపోయి ఒకసారి. సరే మావయ్య, సరే వెళ్తున్నాను.
ఆయిల్ సరిపోయిందా? ఆయిల్ సరిపోయిందా?
ఇదే పోసింది
నేను
నైట్ ఆపేస్తున్నాగా.
వెంకట్రావు
కార్జీ వెంకట్రావు మురళీ లేడు, కూతురు ఆయన. రాత్రే రమ్మన్నా, రాత్రి అదే మాట్లాడింది. నువ్వు ఫోన్ చేసినప్పుడు మీటింగ్లో ఉన్నాను చూడు. అదే
అవన్నీ చైనా కొరకలేదు.
చైనా గురకలేక
లోపల వేసానా వద్దులే. వాటి
యాడు కాలేరా.
తీసుకెళ్తావా? ఏది సరిపోయిందిగా.
ఒకటి పడింది కొరమేలు.
కొరమేలు పడిందా?
చైనా గురకలే.
అన్నీ చైనా కొరకలే.
పడిందా చూడు.
అదిగో బురద మట్ట పడింది.
అది కొర మీద ఒకటి ఉందిరా, అది ఎందుకురా?
అదే బురద మంట.
ఉండయ్యా బురద మట్టలు ఉండయ్యా లేవానా?